తమిళ్లో ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న చిత్రం Vikram Vedha. పుష్కర్ గాయత్రి తెరకెక్కించిన ఈ చిత్రం శుక్రవారం విడుదలై సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. Vijay Sethupathi, Madhavan కలిసి నటించిన ఈ చిత్రంలో ఇద్దరూ పోటాపోటీగా నటించి ప్రేక్షకులను మెప్పించారు. విమర్శకుల ప్రశంసలు కూడా దక్కుతున్నాయి. అయితే గత ఐదేళ్ల తమిళ సినిమా ప్రస్థానంలో ఎన్నో వైవిధ్యమైన చిత్రాలను అందించిన Vijay Sethupathi నటనకు అందరూ ఫిదా అయిపోతున్నారు. ఎటువంటి గాడ్ ఫాదర్ లేకుండా స్వశక్తితో పరిశ్రమలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సృష్టించుకున్న Vijay Sethupathi నటనపరంగా ప్రతి చిత్రానికి ఒక్కో మెట్టు పైకి ఎక్కుతూనే ఉన్నాడు. ఇక Vikram Vedha సినిమా చూసిన ప్రముఖ దర్శకుడు సుసీంద్రన్ Vijay Sethupathiని ఆకాశానికి ఎత్తేశారు. ఆయన తన స్పందన తెలియజేస్తూ, నా కుటుంబంతో కలిసి సినిమా చూశాను. కథని తెరపై మలిచిన తీరు అద్భుతం. Madhavan, Vijay Sethupathi ఇద్దరూ నటనలో అదరగొట్టేశారు. ముఖ్యంగా సేతుపతి గురించి ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను అంటూ ప్రస్తుతం తరంలో రెండో అత్యుత్తమ నటుడు అతనే అని చెప్పుకొచ్చాడు.